Welcome to ANEWS. మంచిర్యాలలో యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు పెళ్లి అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు శెట్టి వంశీమోహన్ యాదవ్ పాల్గొన్నారు. సందర్భంగా జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్, రాష్ట్ర అధ్యక్షులు శెట్టి వంశీమోహన్ యాదవ్ మాట్లాడుతూ యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, రెండో విడత గొర్రెల పంపిణీ వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ను నూతనంగా రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన శెట్టి వంశీమోహన్ యాదవ్ను జిల్లా అధ్యక్షులు పెళ్లి అంజయ్య యాదవ్ పూలమాల వేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గిర్నేని సంపత్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి గడ్డం సతీష్ యాదవ్, రాష్ట్ర అధికార ప్రతినిధి గుడిగే శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర నాయకులు వెంకటేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్యామ్ యాదవ్, మల్లేష్ యాదవ్, పర్ష రాజన్న యాదవ్, యూత్ అధ్యక్షులు చీర్ల శశిధర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు శెట్టి వంశీమోహన్ యాదవ్ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి గుడిగ శ్రీనివాస్ యాదవ్ గారు, రాష్ట్ర కార్యదర్శి బొప్పిలి వెంకటేశ్వరరావు యాదవ్ గారు, అదేవిధంగా శ్రీశైలం యాదవ్ గారు తదితర రాష్ట్ర నాయకులు మంచిర్యాలకు పర్యటన సందర్భంగా వచ్చేసిన సందర్భంగా ఈరోజు మేము మంచిర్యాల జిల్లా కార్యవర్గము సమావేశం కావడం జరిగింది. ఇట్టి సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు గిరివేని సంపత్ యాదవ్ గారు, రాష్ట్ర కార్యదర్శి గడ్డం సతీష్ యాదవ్ గారు, ప్రధాన కార్యదర్శి శ్యామ్ గారు శ్యామ్ యాదవ్ గారు, మరి అదేవిధంగా పరశ రాజన్న గారు, మల్లేష్ యాదవ్ గారు తదితర జైపూర్ మండల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి యూత్ సభ్యులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా ఈ సందర్భంగా మా మంచిర్యాల పట్టణ మంచిర్యాల జిల్లా యాదవులను ఉద్దేశించి మన రాష్ట్ర అధ్యక్షులు శెట్టి వంశీమోహన్ యాదవ్ గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి మంచిర్యాల కార్యవర్గ సమావేశానికి ఈరోజు మంచిర్యాలకు రావడం జరిగింది. మరి అందులో భాగంగా మా మీడియా మిత్రులకు నమస్కరిస్తూ మా జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ గారికి మరియు మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు పెండ్లి అంజన్న గారికి మరియు గుడిగేసి మరియు మన రాష్ట్ర కార్యదర్శి గడ్డం సతీష్ గారికి మరియు అదే రాష్ట్ర ఉపాధ్యక్షుడు
సంపద ఉపాధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
సంపతన్న గారికి మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి గుడిగ శ్రీనివాస్ యాదవ్ గారికి, మరి అదేవిధంగా మా వెంకటేశన్న గారికి, మా బాబాయ్ గారికి అందరికీ నమస్కరిస్తూ, మరి ఈరోజు కొత్తగా నూతనంగా ఆవిర్భవించినటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ముందు మా యొక్క నాలుగు డిమాండ్లు ఈరోజు ఉంచదలుచుకున్నాం. ఎలక్షన్ల కంటే ముందు జిల్లా మంత్రి గారైనటువంటి శ్రీధర్ బాబు గారికి జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి వారు దానికి సానుకూలంగా స్పందించి మేనిఫెస్టోలో యాదవ్ కార్పొరేషన్ని, ఎస్ఎన్టీ రిజర్వేషన్ని, మరి రెండో విడత గొర్రెల పంపిణీ వెంటనే చేపడతాం వంద రోజుల్లో అని మాకు హామీ ఇచ్చి మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. మరి ఇంకా సమయం ఉన్నది, వంద రోజులు మేము వేచి చూస్తున్నాం. ఆ తర్వాత మా కార్యాచరణ ప్రకటిస్తాం. కానీ ముఖ్యంగా ఇప్పుడు అత్యంత త్వరితగతిన ఈ రెండో విడత గొర్రెల పంపిణీ చేపట్టాలని ఈరోజు మంచిర్యాల వేదికగా నేను మా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తరఫున ఒక ముఖ్యమైన డిమాండ్ని మీ ముందుంచుతున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎన్నో వేదికల మీద పదే పదే నేను ఒక వ్యాపారవేత్తను, నేను ఒక బిల్డర్ను, నేను బిజినెస్ కూడా చేస్తానని చెప్పడం జరిగింది. మరి నేను ఆయనకు ఒక సూటి ప్రశ్న, ఆయన ఎక్కడైనా వెచ్చిస్తే తన ధనాన్ని మరి ఇన్ని సంవత్సరాల తర్వాత మరి దానికంటే రెట్టింపు ఎక్స్పెక్ట్ చేస్తాడా, మరి అంతలోనే దాన్ని ముగిస్తాడా అని మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కోరుకున్న వారికి మేము డీడీలు ఎవరైతే కట్టారో వాళ్ళందరికీ ఆ అమౌంట్ మళ్ళీ తిరిగి ఇచ్చేస్తామని గవర్నమెంట్ ఒక ప్రతిపాదన ముందుకు తెస్తుంది. మరి ఎంతోమంది ఇంట్రెస్ట్లకి బంగారం కుదవబెట్టి కానీ లేదంటే బయట ఫైనాన్స్లకు కానీ తీసుకొచ్చిన డబ్బు వాళ్ళ ఇంట్రెస్ట్కి రెట్టింపు అయితే మరి వాళ్ళకి ఏ విధంగా మనము గవర్నమెంటు న్యాయం చేసిన వాళ్ళం అవుతామని మీరు ఒకసారి మీరు మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇంకో ఇంకోటి త్వరగా త్వరితగతిన యాదవ్ కార్పొరేషన్ని మీరు వంద రోజుల్లో ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే యాదవ్ కార్పొరేషన్ అనేది ఒకటి వస్తే మా యువతకి చాలా మేలు జరుగుతుంది. శ్రీధర్ బాబు గారు మాకు గాంధీ భవన్ వేదికగా మాటిచ్చారు, బడ్జెట్తో కూడిన యాదవ్ కార్పొరేషన్ ఇస్తానని మాటిచ్చారు. మరి నేను ఒకటే శ్రీధర్ బాబు గారిని కోరుతున్నాను, సార్ మీరు త్వరగా ఈ వంద రోజుల్లోనే మాకు ఒక సంతోష సంతోషకరమైన వార్తని వినిపించాలని కోరుతున్నాము. ఎందుకంటే యాదవ్ కార్పొరేషన్ వస్తే మా యువత ఎన్నో విధాలుగా లాభం పొందుతారు. హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకున్నా, ఏదైనా బిజినెస్ ఇండస్ట్రీ పెట్టాలనుకున్నా వాళ్ళకి సబ్సిడీ దొరుకుతుంది. ఆ సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ దొరికితే మరి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా దఫాల వారీగా చెల్లించే అవకాశం ఉంటుంది. కాబట్టి మా యువతకి ఎంతో లాభం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ వచ్చే ఎంపీ ఎలక్షన్లలో కానీ నామినేటెడ్ పదవుల్లో కానీ మా వారికి తీరని అన్యాయం జరుగుతుంది. మా ఇప్పుడు ఎన్నో ఎంతోమంది మా నాయకులకు సముచిత స్థానం ఇంకా దక్కలేదని ఖచ్చితంగా యాదవ యాదవకుల పోరాట సమితి భావిస్తుంది. మరి మా జాతికి ఒక రెండు మంత్రి పదవులు కానీ, లేదంటే కార్పొరేషన్ స్థానంలో జనాభా నిష్పత్తి ప్రకారం మాకు మేము ఎంత మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు కార్ మా కార్పొరేషన్లో నామినేటెడ్ పోస్టులో ఎమ్మెల్సీ స్థానాల్లో మాకు వాటా కల్పించాలని నేను గవర్నమెంట్ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా జాతీయ అధ్యక్షులు జాతీయ అధ్యక్షులు రాములు యాదవ్ గారికి కానీ, మా జిల్లా అధ్యక్షుడు పెండ్లి అంజయ్య యాదవ్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి సుమంత్ గారికి, గడ్డం సతీష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మేము మంచి మంచిర్యాల జిల్లా మరి జిల్లా కార్యవర్గ సమావేశానికి మరి మా రాష్ట్ర అధ్యక్షులు శెట్టి వంశీ మోహన్ యాదవ్ గారి ఆదేశానుసారం మరి జిల్లా అధ్యక్షుడు మరియు మన పెళ్లి అంజన్న యాదవ్ గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షుడు గిరివైన సంపత్ యాదవ్ గారు, అదేవిధంగా రాష్ట్ర అధికార ప్రతినిధి మన గుడిగ శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు మన గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా మన వెంకటేష్ యాదవ్ గారు, మన శ్యామ్ యాదవ్ గారు, అదేవిధంగా తమ మల్లేష్ యాదవ్ గారు, మిగతా సభ్యులందరి సమక్షంలో ఇవాళ కొన్ని రాష్ట్ర అధ్యక్షుని ముందు, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు కొన్ని మా యొక్క డిమాండ్స్ను మేము తీర్మానాలను ప్రభుత్వం ముందు డిమాండ్స్ను పెడుతున్నాం. ఒకటి ఏంటంటే మన ఎలక్షన్స్ ముందు Congress party manifesto chairman Sridhar Babu గారు, వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారి ఆదేశానుసారం మా రాష్ట్ర అధ్యక్షుడు మేము కలిసి మరి యాదవులకు ఏం కావాలి, ఏవైతే మీ సమస్యలు చెప్పండి, మా ప్రభుత్వం వచ్చినాక మీ మీ సమస్యలకు మేము స్పందిస్తాము, మీ మీ డిమాండ్స్ మేము నెరవేరుస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చైర్మన్ మన ప్రస్తుత మంత్రి మరి శ్రీధర్ బాబు గారు అడిగిన సందర్భంలో మరి రాష్ట్ర అధ్యక్షుడు మరి వంశీమోహన్ యాదవ్ గారు నేను కలిసి ఒక గంట సేపు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గాంధీ భవన్లో ఇవ్వడం జరిగింది. ఒకటి యాదవ కార్పొరేషన్ బడ్జెట్తో కూడుకున్న యాదవ కార్పొరేషన్, ఇవాళ జనాభాలో ఇరవై శాతం ఉన్న యాదవులకు బడ్జెట్తో కూడుకున్న యాదవ కార్పొరేషన్ ఇవ్వాలనేది. రెండోది రో రెండో విడత గొర్రెల పంపిణీ వెంటనే మీరు అమలు చేయాలనేది రెండో ప్రతిపాదన. మూడో డిమాండ్ ఏంటంటే S N T reservation semi nomadic tribes పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి డెబ్బై వరకు ఉన్న ఎస్ఎన్టీ రిజర్వేషన్ను పునరుద్ధరించాలనేది మేము డిమాండ్ చేసినాము. దానికి సానుకూలంగా మరి మ్యానుఫ్యాక్టో చైర్మన్ మరి స్పందించిండ్రు. మరి ప్రభుత్వం వచ్చి నలభై ఐదు రోజులు అయింది, దాని గురించి ఒక్క మాట కూడా మరి ప్రభుత్వం నుంచి మరి సీఎం గారి నుంచి మరి ఏం వాయిస్ రావట్లేదు. అందుకోసమనే మా మీద కూడా ఒత్తిడి ఉంటుంది. మా యాదవ కులం నుంచి మా సంఘం మీద ఒత్తిడి ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే ఈ మూడు డిమాండ్లు వంద రోజులలో నెరవేర్చాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇవాళ ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో కానీ విడిపోయిన తెలంగాణలో కానీ ఖచ్చితంగా మాకు జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేకపోయారు. మరి దానికి అనుగుణంగా మా ఎమ్మెల్యే సంఖ్య లేదు కాబట్టి ఇప్పుడు రాబోయే ఎమ్మెల్సీ మరియు రాజ్యసభ నామినేటెడ్ పదవుల్లో జనాభా ప్రాతిపదికన యాదవులకు మరి ప్రాతినిధ్యం కల్పించాలి. మరి మాకు మోసం చేస్తుంది ఇవాళ ఈ ప్రభుత్వం. ఇప్పటి వరకు నాలుగు ఎమ్మెల్సీ ఇచ్చినా కానీ ఒక్కరికన్నా ఎమ్మెల్సీ ఇచ్చి ఖచ్చితంగా మంత్రివర్గంలో తీసుకోవాలి. స్వాతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు ఒక ఆనవాయితీ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో విడిపోయినాక కానీ ఒక మంత్రి ఉండేది. మరి అది దాని గురించి కూడా మరి సీఎం గారు, తెలంగాణ సీఎం మరి రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు ప్రతిస్పందిస్తలేరు. మరి మేము డిమాండ్ చేస్తున్నాం, మా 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 యొక్క పదవులు ఇవాళ మంత్రి పదవే కానీ ఎమ్మెల్సీ రాజ్యసభే కానీ ఇతర రాష్ట్ర చైర్మన్లే కానీ మాకు ఇవ్వకపోతే మాత్రం మా మీద ఒత్తిడి ఉంటుంది. ఖచ్చితంగా వాటి కోసం మేము ప్రభుత్వంపై మరి మా పోరాటాన్ని మాత్రం మీరు మాట నిలబెట్టుకోకపోతే మాత్రం మా పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీరు మీకు ఓటేసినాం, మిమ్మల్ని అడిగే హక్కు మాకు ఉంటుంది. ఎందుకంటే మేము ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ గతంలో ఏ ప్రభుత్వానికి కానీ యాదవులు యాదవ హక్కుల పోరాట సమితి ఎప్పుడు కూడా మేము వ్యతిరేకం కాదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి గంపగుత్తగా ఇవాళ యాదవులు ఓట్లేసిండ్రు. కాబట్టి మా యొక్క డిమాండ్స్ను ఓ మీరు తీర్చవలసిన బాధ్యత మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంది. మీరు తీర్చాలి. మేము మీకు వ్యతిరేకం కాదు, కానీ మా హక్కుల కోసం మేమైనా పోరాడవలసిన పరిస్థితి ఉంటుంది. మేము పోరాడుతూనే ఉంటాం. మేము ఎప్పుడు కూడా మీకు కానీ ఏ ప్రభుత్వానికి కానీ మేము వ్యతిరేకం కాదు. ఖచ్చితంగా ఈ డిమాండ్స్ ఇవాళ యాదవ కార్ బడ్జెట్తో కూడున్న యాదవ కార్పొరేషన్ కానీ, రెండో విడతగా గొర్రెల పంపిణీ కానీ, ఎస్ఎన్టీ రిజర్వేషన్ కోసం ఖచ్చితంగా వంద రోజులలో మేము మీరు ఇంప్లిమెంట్ చేస్తారనే భావనతోనే మేము ఉన్నాం, ఆశతోనే మేము ఉన్నాం. ఒకవేళ మేము మీరు కనుక వాటి మీద స్పందించకపోతే మా పోరాటాన్ని మేము కొనసాగిస్తామని మేము పేర్కొంటూ జై యాదవ్, యాదవుల ఐక్యత.
జై యాదవ్, జై యాదవ్.